హలో నమస్తే అండి. మెటాఫోర్స్ వారి మెటావైల్ అనే ఇంటర్నేషనల్ సక్సెస్ఫుల్గా నడుస్తున్న ఒక కంపెనీ అండి. మెటాఫోర్స్ అనేది హోలీవర్స్గా పేరు మారింది. ఇప్పుడు మెటావేల్ అని T&S tactile and strategy అనే పేరుతో మనకు ఇన్కమ్ సోర్సెస్ కల్పించే ఒక అద్భుత అవకాశాన్ని ఇచ్చిందండి. ఇందులో 12 లెవెల్స్ ఆటో అప్గ్రేడ్ సిస్టంలో పూర్తి డీసెంట్రలైజ్డ్లో నడుస్తుందండి. అంటే ఫస్ట్ లెవెల్ మినిమం 1100 రూపాయలు మాత్రమే, ఒకసారి మాత్రమే ఇన్వెస్ట్ అండి. లైఫ్ లాంగ్ కూడా ఇన్కమ్ వస్తుంది. ఫస్ట్ లెవెల్తో మనం చేరి 12వ లెవెల్కి కూడా వెళ్ళచ్చు. సో ఇది వర్కింగ్ ప్రాసెస్లో మినిమం 2 రిఫరల్స్తో అయినా చేసుకునే అవకాశం ఉంది సార్. అయితే 1 ఇయర్లోనే 1 CR తీసుకునే అద్భుత అవకాశం ఉంది. ఇది నిరుద్యోగులు, ఉద్యోగులు, చిరుద్యోగులు, గృహిణులు ఎవరైనా సరే అండి, రెండవ ఆదాయంగా ఇది ఎంపిక చేసుకొని ప్రస్తుతం మీరు చేస్తున్న వృత్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది చేసుకోవచ్చు sir. No risk, no tension, no target, no boss. Only small ఇన్వెస్ట్మెంట్తో big returns అనేది తీసుకునే మంచి అవకాశం ఉంది సార్. ఇది గత 2 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. చాలామంది మంచి ఇన్కమ్ తీసుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళారు సార్. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేరేందుకు ఇది ఒక చక్కటి ప్లాట్ఫామ్ సార్. మినిమం 1100 రూపాయలతో కూడా చేరే అవకాశం ఉంది. 1100తో చేరిన మీకు ఫస్ట్ లెవెల్లో ఉంటారు సార్. ఫస్ట్ లెవెల్లో మీకు 6 మెంబర్స్ జాయిన్ అయ్యే ఒక బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ 6 మెంబర్స్ని మీరే రిఫర్ చేసుకున్నా మంచిదే, లేదా కనీసం ముగ్గురినైనా అట్లీస్ట్ మినిమం ఖచ్చితమైన ఇద్దరు రిఫరల్ చేసుకున్నా మీకు సక్సెస్ఫుల్ అనేది వస్తుందండి. మీరు చేరే ఇద్దరికి చెరో ఇద్దరిని వేసుకోమంటే మీ 6 బాక్స్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది సార్. మీకు మొదటిసారి మినహా ప్రతిసారి కూడా 3, 4, 5 అనే ఐడీలు పడిన వెంటనే మీకు ఇన్కమ్ వస్తుంది సార్. 1100తో చేరిన మీరు ఫస్ట్ మొదటిసారి మూడో ఐడి పడగానే మీ 1100 రూపాయలు మీకు వచ్చేస్తుంది. 4, 5వ ఐడి పడగానే ఆటో అప్గ్రేడ్ సిస్టంలో రెండవ బాక్స్ అనేది కొనుగోలు చేస్తుంది.
సుమారు రెండో బాక్స్ వాల్యూ 2100. సో ఆరో ఐడి పడగానే మీ మొదటి బాక్సే మళ్ళీ రీబర్త్ అవుతుందండి. మళ్ళీ మీరు వేసుకునే అవకాశం ఉంది. ఈ రెండోసారి 6 ఫిల్ అయితే మీకు 3, 4, 5 ఇన్కమ్ 3000 రూపాయలు రావడం అనేది జరుగుతుందండి. ఇక ఈ ఫస్ట్ లెవెల్లో ఎవరైతే ఆరుగురు చేరారో ఈ ఆరుగురు కూడా ఆటో అప్గ్రేడ్ సిస్టంలో మీ రెండో బాక్స్లో ఫిల్ అవుతారు. అప్పుడు ఏమవుతుంది, మూడో ఐడి పడగానే మీకు అందులో 2000 రూపాయలు ఆదాయం అనేది రావడం జరుగుతుంది. 4, 5తో మూడో బాక్స్కి ఉంటుంది. మళ్ళీ ఆరోది ఫిల్ అవ్వగానే మళ్ళీ ఆ బాక్స్ అనేది రీబర్త్ అవుతుంది.
సో మీకు చెప్పేది ఏంటంటే, స్మాల్ ఇన్వెస్ట్తో స్టార్ట్ అయ్యి మీరు 1 ఇయర్లోనే 1 CR తీసుకోవచ్చు. వర్క్ చేస్తామంటే 6 మంత్స్లో కూడా తీసుకునే అవకాశం ఉంది సార్. సో మీరు మీకు తెలిసే ఫ్రెండ్స్, రిలేటివ్స్ని మీరు ఇందులోకి ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా మీరు ఇందులో సక్సెస్ అనేది అతి తక్కువ రోజుల్లో తీసుకునే అవకాశం ఉంది సార్. సో ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే నన్ను సంప్రదించండి. 9492619355 అనే నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేస్తారని, అందరూ కూడా సక్సెస్ కావాలని కోరుతున్నాను sir. Thank you, thank you one and all.